హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ latest update ఏంటంటే, సో రైతులకు సంబంధించి అంటే యూరియా ఎరువులు కొనుగోలుకు సంబంధించి సో రైతులకు సబ్సిడీ కింద పదకొండు వేల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే సో అందజేస్తుంది అనమాట. సో దాని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల పది మందికి యూజ్ అవుతూ అవుతుంది. సో మా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే latest updates అన్ని కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట ఫ్రీగా. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో యూరియా ఎరువుల సబ్సిడీ కింద సో పదకొండు వేల రూపాయలు ప్రభుత్వం రైతులకు పెద్ద సహాయం అయితే ప్రకటించిందనమాట. సో ఈ రోజు నుండి మీరు దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూడొచ్చు. సో యూరియా ఎరువుల సబ్సిడీ పదకొండు వేల రూపాయలు రాబోయే వ్యవసాయ సీజన్కు ముందే సాగు సాగు ఖర్చులను తగ్గించే లక్ష్యంతో ప్రభుత్వం యూరియా ఎరువులపై పదకొండు వేల రూపాయల సబ్సిడీని అందించడం ద్వారా రైతులకు ఒక ప్రధాన ఉపశమన ప్యాకేజీని ప్రవేశపెట్టింది అయితే అవుతుందన్నమాట. సో ఈ పెరుగుతున్న ఇన్పుట్స్ ఖర్చులతో ఈ ఇన్పుట్ ఖర్చులతో ఇబ్బంది పడుతున్న లక్షలాది మంది చిన్న మరియు సన్నకారు రైతులకు ఈ చర్య మద్దతు ఇస్తుందని చెప్పేసి భావిస్తున్నారు. స సరళీకృత అర్హత నియమాలు మరియు సులభమైన ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియతో ఈ సబ్సిడీ దేశవ్యాప్తంగా వ్యవసాయ కుటుంబాలకు అత్యంత ప్రయోజనకరమైన పథకాలలో ఒకటిగా మారుతోందన్నమాట. సో ఈ సబ్సిడీ ఎందుకు ముఖ్యమైనది కనుక చూసుకున్నట్లయితే పదకొండు వేల రూపాయలు ఇరు యూరియా ఎరువుల సబ్సిడీ ముఖ్యమైనది. ఎందుకంటే ఇది కీలకమైన పంట చక్రాల సమయంలో రైతులు ఆర్థిక ఒత్తిడిని నేరుగా తగ్గిస్తుందన్నమాట. సో పెరుగుతున్న ఎరువుల ధరలు పెద్ద ఆందోళన కలిగిస్తున్నాయి, ఉత్పాదక మరియు లాభదాయకతను ప్రభావితం చేస్తున్నాయన్నమాట. అధిక సబ్సిడీని మొత్తాన్ని అందించడం ద్వారా ప్రభుత్వం స్థిరమైన పంట ఉత్పత్తి, ఆరోగ్యకరమైన నేల మరియు మెరుగైన ఆహార భద్రతను నిర్ధారించడం లక్ష్యంగా పెట్టుకుందనమాట. ఈ సబ్సిడీ సకాలంలో విత్త విత్తడాన్ని ప్రోత్సహిస్తుంది, రుణ ఆధార రుణ ఆధారపడటాన్ని తగ్గిస్తుంది మరియు ఎరువుల స్తోమత గురించి చింతించకుండా సాగును విస్తరించడానికి రైతులను ప్రేరేపిస్తుంది అన్నమాట. ఎవరు దరఖాస్తు చేసుకోవచ్చు కనుక చూసుకున్నట్లయితే ఈ సబ్సిడీ చెల్లుబాటు అయ్యే భూమి పత్రాలు కలిగి ఉన్న చిన్న, సన్నకారు మరియు పెద్ద భూస్వాములతో సహా అందరూ సహా రైతుల అందరు రైతులకు అందుబాటులో ఉంటుందన్నమాట. స్థానిక అధికారులు అందించిన అధికారిక సాగు రుజువు ఉంటే కౌలు రైతులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. సో లబ్ధిదారులు వ్యవసాయ కార్యకలాపాల్లో నిమగ్నమై భారతీయ పౌరులై ఉండాలి. సో మరియు ఉపయోగించిన భూమి వ్యవసాయ వినియోగం కింద నమోదు చేయబడాలన్నమాట. వ్యవసాయ నమోదు సో నమోదు చేయబడి ఉండాలి. ఈ పథకం తృణధాన్యాలు, పప్పుధాన్యాలు, సో నూనె గింజలు మరియు ఉద్యానవన పంటలను పండించే వ్యక్తులకు మద్దతు ఇస్తుంది. విభిన్న వ్యవసాయ వర్గాలకు విస్తృత ప్రాప్తిని అందిస్తుందన్నమాట. ఆన్లైన్లో ఎలా దరఖాస్తు చేసుకోవాలి చూసుకున్నట్టయితే రైతులు తమ ఆధార్ నంబర్, మొబైల్ నంబర్ మరియు భూమి వివరాలను నమోదు చేయడం ద్వారా అధికారిక వ్యవసాయక వ్యవసాయ సబ్సిడీ పోర్టల్ ద్వారా ఈ ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు అన్నమాట. ఓటీపీని రూపొందించిన తర్వాత దరఖాస్తులను భూమి రికార్డులు, బ్యాంక్ పాస్బుక్లు మరియు సాగు రుజువు వంటి అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయాలి. ఈ వ్యవస్థ సమాచారాన్ని స్వయంచాలకంగా ధృవీకరించింది ధృవీకరిస్తుంది మరియు ఆమోదించబడిన రైతులు ఎస్ఎంఎస్ ద్వారా నిర్ధారణను అందుకుంటారనమాట. ఈ ప్రక్రియ సరళమైనది, మొబైల్ స్నేహపూర్వకంగా ఉంటుంది మరియు ప్రభుత్వ కార్యకల కార్యాలయాలకు తరచుగా సందర్శించాల్సిన అవసరమైతే లేకుండా వేగవంతంగా వేగవంతమైన ఆమోదాలను నిర్ధారించడానికి రూపొందించబడింది అనమాట. సో అవసరమైన పత్రాల జాబితా చూసుకున్నట్టయితే ఇక్కడ గుర్తింపు, భూమి యాజమాన్యం మరియు బ్యాంకింగ్ వివరాలను ధృవీకరించడానికి దరఖాస్తులు, అవసరమైన పత్రాలను అందించాలి. వీటిలో Aadhaar card, PAN card so ఐచ్ఛికం కానీ సిఫార్సు చేయబడింది. సో బ్యాంక్ ఖాతా పాస్బుక్, ఖతౌని is కస్రా లేదా సెవెన్ బార్ ట్వెల్వ్ పత్రాలు ఉంటే పత్రాలు వంటి భూమి రికార్డులు మరియు ఇటీవలి పాస్పోర్ట్ సైజ్ ఛాయాచిత్రాన్ని, అంటే మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోని సో ఛాయాచిత్రాలు ఉన్నాయి. కౌలుదారు రైతులు భూ యాజమానితో సంతకం చేసిన సాగు ఒప్పందాన్ని సమర్పించవచ్చు. ఖచ్చితమైన డాక్యుమెంటేషన్ సజావుగా ప్రాసెస్ చేయడాన్ని నిర్ధారిస్తుందన్నమాట. దరఖాస్తు తిరస్కరణను నివారిస్తుంది మరియు రైతులు ఆలస్యం లేకుండా సకాలంలో సబ్సిడీ మొత్తాన్ని పొందడానికి సహాయపడుతుందన్నమాట. సో సబ్సిడీ ఎలా చెల్లించబడుతుంది చూసుకున్నట్టయితే కనుక పదకొండు వేల రూపాయల సబ్సిడీ మొత్తాన్ని డీబీటీ వ్యవస్థ ద్వారా నేరుగా రైతు బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేస్తారు. సో ఇది పారదర్శకతను నిర్ధారిస్తుంది అన్నమాట, మధ్యవర్తులను నివారిస్తుంది మరియు పూర్తి ప్రయోజన పంపిణీకి హామీ ఇస్తుందన్నమాట. ఎరువుల కొనుగోలు వివరాలను పోర్టల్ ద్వారా డిజిటల్ రసీదుల ద్వారా ధృవీకరించిన తర్వాత శాఖ పేర్కొన్న కాలక్రమంలో చెల్లింపులను ప్రాసెస్ చేస్తుందన్నమాట. రైతులు అధికారిక వెబ్సైట్ లేదా మొబైల్ యాప్ ద్వారా వారి సబ్సిడీ స్థితిని ట్రాక్ చేయవచ్చు అనమాట. పంపిణీపై పూర్తి స్పష్టతను నిర్ధారిస్తుంది. సో రైతులకు ప్రయోజనాలు చూసుకున్నట్టయితే సబ్సిడీ ఎరువుల ఖర్చులను తగ్గిస్తుంది అనమాట. సో ఈ యొక్క సో దీని ద్వారా పంట దిగుబడిని పెంచుతుంది మరియు పంట కోత కాలంలో రైతుల లాభాలను మెరుగుపరుస్తుంది. తక్కువ పెట్టుబడి ఖర్చులతో రైతులు తమ పొదుపులను విత్తనాలు, పురుగు పురుగు మందులు, వ్యవసాయ పరికరాలు మరియు నీటిపారుదల కోసం కేటాయించవచ్చు. ఈ పథకం మెరుగైన నేల పోషక నిర్వహణను ప్రోత్సహిస్తుందన్నమాట. ఇది ఆరోగ్యకరమైన మరియు అధిక నాణ్యత గల పంటలకు దారితీస్తుంది. మొత్తం మీద సబ్సిడీ గ్రామీణ వ్యవసాయ అధిక ఆదాయాన్ని బలపరుస్తుందన్నమాట మరియు వ్యవసాయంపై ఆధారపడిన కుటుంబాలకు దీర్ఘకాలిక స్థిరత్వాన్ని అయితే నిర్ధారిస్తుంది. సో దేశవ్యాప్తంగా ఆశించిన ప్రభావం చూసుకున్నట్టయితే ఈ సబ్సిడీ భారతదేశం అంతటా పన్నెండు కోట్ల మంది రైతులకు ప్రయోజనం అయితే చేకూరుస్తుందన్నమాట.
వ్యవసాయ ఉత్పాదకతను గణనీయంగా మెరుగుపరుస్తుందని భావిస్తున్నారు. ఎరువుల ఖర్చులు తగ్గడం వల్ల విత్తనాలు పెరిగే అవకాశం ఉంటుంది. ఇది ఆహార పంట మరియు వాణిజ్య పంట రంగాలకు ప్రయోజనం చేకూరుస్తుంది. దేశీయ ఆహార సరఫరాపై సానుకూల ప్రభావం ఉంటుందని ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఇది స్థిరమైన మార్కెట్ ధరలను నిర్వహించడానికి కూడా సహాయపడుతుంది. అదనంగా పెద్ద ఎత్తున సో సబ్సిడీలు వ్యవసాయ వర్గాలలో కొనుగోలు శక్తిని పెంచడం ద్వారా గ్రామీణాభివృద్ధికి మద్దతు ఇస్తాయన్నమాట. సో ప్రభుత్వం ఈ ఈ పథకాన్ని ఎందుకు ప్రారంభించింది చూసుకున్నట్టయితే, పెరుగుతున్న ఇన్పుట్ ధరలను ఎదుర్కోవడానికి, చిన్న చిన్న రైతులకు మద్దతు ఇవ్వడానికి మరియు ఆహార ఉత్పత్తి స్థాయిలను నిర్వహించడానికి సో సబ్సిడీని ప్రారంభించారనమాట. ప్రపంచ సరఫరా గొలుసు అంతరాయాలు మరియు ఎరువుల దిగుమతి ఖర్చులను రైతుల బడ్జెట్లను ప్రభావితం చేశాయన్నమాట. ప్రభుత్వ మద్దతు తప్పనిసరి చేసింది. పదకొండు వేల రూపాయల సాయం అందించడం ద్వారా అధికారులు పంట కొరతను నివారించడం, రైతు రుణాన్ని తగ్గించడం మరియు స్థిరమైన సో వ్యవసాయాన్ని నిర్ధారించడం లక్ష్యంగా లక్ష్యంగా పెట్టుకున్నారనమాట. ఈ చొరవ జాతీయ ఆహార భద్రత లక్ష్యాలకు అనుగుణంగా ఉంటుంది మరియు భవిష్యత్ సీజన్లలో వ్యవసాయ పర్యావరణ వ్యవస్థను బలోపేతం చేస్తుందన్నమాట. సో రైతులు తరచుగా సో తప్పు బ్యాంకు వివరాలు నమోదు చేయడం, అస్ప సో మీరు ఇవన్నీ కూడా కరెక్ట్గా చెక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అంటే ఈ యొక్క పదకొండు వేల రూపాయలు మీకు ప్రభుత్వం నుండి రావాలంటే మీకు ఇవన్నీ మీ యొక్క బ్యాంక్ నేను చెప్పే డీటెయిల్స్ అన్ని కరెక్ట్గా ఉన్నది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. రైతులు తరచుగా తప్పు బ్యాంక్ వివరాలు నమోదు చేయడం, అస్పష్టమైన భూమి పత్రాలను అప్లోడ్ చేయడం, సో అంటే సో కరెక్ట్ భూమి పత్రాలను అప్లోడ్ చేస్తే వస్తాయన్నమాట. లేదా ఆధార్తో అనుసంధించ అంటే మొబైల్ నంబర్ మీ మీ యొక్క ఆధార్కి మీ యొక్క కరెక్ట్ మొబైల్ నెంబర్ని సో లింక్ చేసి ఉండాల్సి ఉంటుందన్నమాట. సో వంటి తప్పులను చేస్తారన్నమాట. ఈ ఈ లోపాలు ధృవీకరణ ఆలస్యం చేస్తాయన్నమాట. సో ఇటువంటి మిస్టేక్స్ చేయడం వల్ల మీకు ఈ యొక్క డబ్బులు అనేవి రావడం ఆలస్యం అయితే అవుతుందన్నమాట మరియు తిరస్కరణకు దారి తీయవచ్చు. దరఖాస్తుదారులు సమర్పించే ముందు ముందు వారి సమాచారాన్ని జాగ్రత్తగా సమీక్షించాలి. పత్రాలు నవీకరించబడ్డాయని మరియు స్పష్టంగా స్కాన్ చేయబడ్డాయని కూడా వారు నిర్ధారించుకోవాలి. సరైన దశలను అనుసరించడం ద్వారా ప్రాసెసింగ్ సమయం తగ్గుతుంది మరియు ఎటువంటి సమస్య లేకుండా త్వరిత సబ్సిడీ పంపిణీ హామీ ఇస్తుందన్నమాట. పంపిణీకి హామీ ఇస్తుంది. ముఖ్యమైన అర్హత పరిస్థితులు గనక చూసుకున్నట్టయితే ఇక్కడ రైతులు స వ్యవసాయంలో చురుకుగా పాల్గొనాలి మరియు సాగు భూమిని స్వంత స్వంతం చేసుకోవాలి లేదా లీజుకు తీసుకోవాలి. పంట ఉత్పత్తి కోసం యూరియా ఎరువులను నేరుగా కొనుగోలు చేసే వారికి సబ్సిడీ పరిమితం.
నకిలీని నివారించడానికి వ్యవసాయ భూమికి ఒక దరఖాస్తు మాత్రమే అంగీకరించబడుతుంది. డీబీటీ బదిలీ కోసం దరఖాస్తులను తమ బ్యాంక్ ఖాతాను ఆధార్తో అనుసంధించారని కూడా నిర్ధారించుకోవాలి. ఈ షరతులను నెరవేర్చడం వలన ఎటువంటి సమస్యలు లేకుండా సజావుగా ఆమోదం మరియు విజయవంతమైన సబ్సిడీ క్రెడిట్ లభిస్తుందన్నమాట. సో తర్వాత యూరియా ఎరువుల సబ్సిడీ పదకొండు వేల రూపాయల యూరియా ఎరువుల సబ్సిడీ రైతులకు ఒక ప్రధాన ఆర్థిక సహాయ వ్యవస్థ అన్నమాట. ఇది సాగు ఖర్చులను తగ్గిస్తుంది మరియు తక్కువ భారంతో గరిష్ట ఉత్పత్తిని నివారి నిర్ధారిస్తుంది. సరళమైన అర్హత నియమాలు, సులభమైన ఆన్లైన్ దరఖాస్తు మరియు ప్రత్యక్ష డీబీటీ బదిలీతో ఈ పథకం పారదర్శకత మరియు వేగవంతమైన ప్రాప్యతను నివారి నిర్ధారిస్తుందన్నమాట. రైతులు ముందుగానే దరఖాస్తు చేసుకోవాలి, పత్రాలను సిద్ధంగా ఉంచుకోవాలి మరియు ఆలస్యం లేకుండా ప్రయోజనాలను పొందడానికి ఖచ్చితమైన సమాచారాన్ని నిర్ధారించుకోవాల్సి ఉంటుందన్నమాట. తదుపరి పంట సీజన్.